ఆస్థాన సిద్ధాంతి మంత్రాంగం, తెనాలి రామకృష్ణ కథ. అప్పన్న నెమ్మదిగా తాతాచార్యులు వారి నివాసంలోకి వచ్చాడు. అప్పటికి తాతాజీతో మంత్రాంగం నెరపుతున్న ఆస్థాన సిద్ధాంతి ఆయన వైపు భయం భయంగా చూస్తూ, రాయలవారు బహమనీ సుల్తాన్ల మీద దండయాత్రకి ముహూర్తం నిశ్చయించమని వేగిర పెడుతున్నారు. ప్రస్తుతం వారికి జాతకరీత్యా గ్రహాలు అనుకూలంగా లేవు. పైగా వచ్చేది అధిక ఆషాఢం, ఆపై నిజాషాఢం. ఈ రెండూ శూన్యమాసాలు, జైత్రయాత్రలకి అనుకూలం కావు. ఎలా చూసినా మరో మూడు మాసాల దాకా ముహూర్తాలు లేవు. ఈ విషయం చెబితే రాయలవారు ఏమంటారోనని అంటూ నసికాడు. అప్పన్న ఉక్రోషంగా చూస్తూ, ఏమంటారా, నిజం చెప్పకపోతే తమ డిప్ప వాయగొడతారు అన్నాడు. సిద్ధాంతి ఉలిక్కిపడి ఆ మాటల్లోని అంతరార్థం గ్రహించలేక, అవునవును, అదే నా బాధ. ఈ నిజం వారికి చెప్పాలంటే కాస్తంత బెరుగ్గా ఉంది. తమరు కాస్త మాట సాయం చేశారంటే అని నసికాడు. తాతాజీ వారు మందహాసం చేసి, ఎందుకు భయం, మనందరం కోరేది రాయలవారి క్షేమమే కదా, పదండి అన్నారు. సిద్ధాంతి తేలిగ్గా నిట్టూర్చి, శుభం, ఇది తిరుమల శ్రీనివాసుడి ప్రసాదం. ప్రభువుల వారి పేరు మీద ప్రత్యేక పూజ చేయించి పట్టుకొచ్చాను. మా అందరికీ పెద్ద దిక్కు తమరే కదా. తమరి పవిత్ర హస్తాలతో ఈ ప్రసాదాన్ని రాయలవారికి అందజేయండి అని ప్రసాదాల బుట్టను అందజేశాడు. తాతాజీ వారు తలూపి, అప్పన్న బుట్ట తీసుకో, మా వెంటరా అని చెప్పారు. ముగ్గురు రాయలవారి మందిరానికి బయలుదేరారు. రాజమందిరంలో రాయలవారి సముఖంలో అప్పటికే అప్పాజీ వారితో పాటు మరో గడ్డం మీసాలు నరిసిన పండు వృద్ధుడు కూడా ఉన్నాడు. ఆ కొత్త వ్యక్తి వైపు తాతాజీ వారు అనుమానంగా చూస్తూ, ప్రభు, మన సిద్ధాంతి గారు తిరుమల వెళ్ళి తమ క్షేమం కోసం ప్రత్యేకంగా పూజలు జరిపించి వచ్చారు. శ్రీవారి ప్రసాదం స్వీకరించండి అంటూ అప్పన్న చేతిలోని బుట్ట అందుకుని రాయలవారికి అందజేశారు. రాయలవారు భక్తితో ప్రసాదాన్ని కళ్ళకద్దుకుని తమ ఎదుట ఉన్న బల్ల మీద ఉంచారు. వీరు త్రికాలవేది, భూత భవిష్య వర్తమానాలను దివ్య దృష్టితో చెప్పగల గొప్ప దైవజ్ఞులు. బహమనీ సుల్తాన్ల మీద దండయాత్రకి ఇదే శుభతరుణం అని వీరు చెప్తున్నారు అన్నారు అప్పాజీ ఆ కొత్త వ్యక్తిని పరిచయం చేస్తూ. ఆస్థాన సిద్ధాంతి అతని వైపు చురచురా చూస్తూ, శుభం కాదు అశుభం. ఏ విధంగా చూసినా మరో మూడు మాసాల దాకా దండయాత్రలకి మంచి ముహూర్తం లేదు అన్నాడు. తాతాజీ వారు ఆ మాటలను సమర్థిస్తూ, అవును ప్రభు, వచ్చేది అధికాషాఢం, ఆ పైన నిజాషాఢం. ఈ రెండు శూన్యమాసాలు, శుభకార్యాలు దండయాత్రలు నిషిద్ధం అన్నారు. ఆహా అంటూ త్రికాలవేది హేళనగా నవ్వి, భగవంతుడి సృష్టిలో అన్ని మాసాలు సమానమే. అసలు శూన్యంలోంచే సృష్టి జరిగింది. అది శుభమా అశుభమా అని ప్రశ్నించాడు. సిద్ధాంతి రెచ్చిపోతూ, రెండు దశాబ్దాలుగా తుళువంశం వారికి ముహూర్తాలు పెడుతున్నాం. మేం మాట అన్నామంటే అది జరిగి తీరుతుంది. ఇప్పటికిప్పుడు రాయలవారి జైత్రయాత్రకు బయలుదేరితే శ్రీవారి ప్రాణాలకు చేటు తప్పదు అన్నాడు. తాతాజీ ఆ మాటలు సమర్థిస్తూ, అవును, మా సిద్ధాంతి గారి మాట పొల్లు పోదు అని వత్తాసు పలికారు.
ఆహా అంటూ త్రికాలవేది మందహాసం చేసి, ఎప్పుడో ఎక్కడో ఏం జరుగుతుందో ఎందుకు, ఇప్పుడే ఇక్కడే ఇంకొద్దిసేపట్లో రాయలవారి సమక్షంలోనే ఈ మీ సిద్ధాంతి ప్రాణాలు వదలబోతున్నాడు తెలుసా అన్నాడు. ఆ మాట వింటూ యావన్ మంది ఉలిక్కిపడ్డారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.